ఈ వీడియోలో shankarabharanam సినిమా గురించి మీకు ఆశ్చర్యకరమైన విషయం చెప్పబోతున్నాను. shankarabharanam కర్ణాటక సంగీతంలోని ఒక రాగం పేరు. ఈ రాగం ఆనందాన్ని, భక్తిభావాన్ని కలిగిస్తుంది. అనేక ఇతర రాగాలు ఏర్పడటానికి ఈ రాగం దోహద చేస్తుంది. ఇదే పేరుతో వచ్చిన చిత్రం ఎంత సంచలనం సృష్టించిందో మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ చిత్రం సాంప్రదాయ భారతీయ శాస్త్రీయ సంగీతం మరియు పాశ్చాత్య పాప్ సంగీతం మధ్య సంఘర్షణను తెలియజేస్తుంది. ఈ కథ శాస్త్రీయ సంగీత గురువు శంకరశాస్త్రి మరియు దేవదాసి కుటుంబానికి చెందిన తులసి అనే మహిళ చుట్టూ తిరుగుతూ ఉంది. చివర్లో శంకరశాస్త్రి తన ఆభరణమిచ్చి తులసి కుమారుడిని తన సంగీత వారసుడిగా ప్రకటిస్తాడు. ఇక ఈ సినిమా దర్శకులు అయిన దర్శక దిగ్గజం కె విశ్వనాథ్ గారు నలభై మూడేళ్ల తర్వాత సరిగ్గా ఈ సినిమా రిలీజ్ రోజే చనిపోయారని మీకు తెలుసా? అవునండి, ఇది నిజం. సినిమా రిలీజ్ అయిన ఫిబ్రవరి ఐదవ రోజుని ఆయన పరమపదించారు. ఆ సినిమాతో ఆయనకున్న బంధం అలాంటిది.